జై శ్రీరామ్. రామచంద్ర పాహిమాం రక్షమాం. సత్యవేశ్వర ధ్యానం ముగించగానే శ్రావణబోధి గురువు గారు మరలా ఒక పద్యం అన్నారు. తప్పకుండా నాయన పద్యం చెప్పుకుందాం. అనేక పద్యాలు, నీతి వాక్యాలు మనకు కావలసినంత గుట్టలు గుట్టలుగా పోసేసుకున్నారు మన పూర్వీకులు, యోగులు, జ్ఞానులు, తపస్వికులు, మునులు ఎంతోమంది. ఆ గుట్టల గుట్టలుగా ఉన్నటువంటి జ్ఞానంలో నుంచి ఏదో ఒక్కొక్క జ్ఞానాన్ని తీసుకుందాం. ఆశ చేత మానవులు ఆయువు కలిగిన నాళ్ళు తిరుగుచుందురు భ్రమచేత మనసు తిప్పుకోలేక మురికి బాండమునందు ముసురు ఈగల చందంబు విశ్వధాభిరామ వినురవేమ. మానవులు ఆయుష్ ఉన్నంత వరకు ఆశలు అనేటువంటి ఆశ చేత మానవులు ఆయువు కలిగిన నాళ్ళు మనసు త్రిప్పలేక తిరుగుచుందురు భ్రమచేత మురికి బాండమున ఈగలు ముసిరినట్లు స్వధాభిరామ వినురవేమ. అంటే ఆశ అనేది మానవుల్లో జీవించడానికి ఆశ ఉండాలి, ఉన్నతంగా ఎదగడానికి ఆశ ఉండాలి, గొప్ప జ్ఞానం రావడానికి ఆశ ఉండాలి, విద్య వివేకం అన్నీ రావడానికి ఆశ ఉండాలి, ధనం కూడా సంపాదించడానికి ఆశ ఉండాలి. ఆశ లేని జీవితం జరగదు, బండి నడవదు. కనుక ఆశించాల్సింది ఏది, ఎంతవరకు, ఇది ముఖ్యంగా మనం గమనించాలి. ఆశ చేత మానవులు తిరుగుచుందురు భ్రమచేత మనసు తిప్పుకోలేకుండా, మనసు మార్చుకోలేకుండా ఆశ పెరిగే కొద్దీ ఒక గ్రామంలో నలుగురు అన్నదమ్ములు ఉన్నారు. తండ్రికి నలుగురు కొడుకులు. వాళ్ళకి ఆయన ఆస్తి బాగా సంపాదించాడు. నలుగురికి నాలుగు భాగాలు చేసేసి ఆయన మరణకాలంలో మరణ శాసనంలో దానిలో ఈ యొక్క వీలునామా రాస్తారు. వీలునామా అనుసరించి వాళ్ళ కావాల్సినటువంటి ఆస్తులు వచ్చాయి. అయితే ఒక కుమారుడికి మాత్రం కొద్దిగా ఎక్కువ ధనం ఆయన దాచిపెట్టి ధనం కొద్దిగా ఎక్కువ ఇవ్వాలని రాసున్నారు ఆయన. మూడవ కుమారుడు ఎందుకు మూడవ వాడి కుమారుడు ఎక్కువ ఇవ్వాలి అని మిగతా వాళ్ళు చర్చించుకున్నారు. చర్చించుకున్నప్పుడు అవును, బిడ్డలంటే అందరి సమానమే కదా, వీడికి మాత్రం ఎందుకు ఎక్కువ ఇచ్చారు అని ఒకరినొకరు చర్చించుకుంటున్నారు. సరే, ఆ మూడో అతను అక్కడికి వచ్చాడు. ఏం మాట్లాడుకుంటున్నారు అన్నలారా తమ్ముడా అన్నారు. నీకు మాత్రం ఎందుకు ఎక్కువ, మాకు మాత్రం ఏం తక్కువ? అది నాకే తెలుసు, నేనేం అడిగానా పట్టానా, తండ్రి గారు నాకు తెలియదు, ఇదంతా కూడా ఏం జరిగింది ఎట్లా జరిగిందో ఆయన రాసి పెట్టిపోయారు. ఆ సమాధానం ఇప్పుడు చెప్పడానికి ఆయన లేరు కనుక దీనిని ఎవరైనా మేధావులు అడిగితే తెలుస్తుంది అని అనుకున్నారు. వాళ్ళు ఏం చేశారు, ఆ ఊరిలో గ్రామానికి ఒక పెద్ద ఉన్నాడు, గ్రామం పెద్ద. ఆయన దగ్గరికి పోయి, అయ్యా వీలునామా ఇలా రాసి పెట్టారు మా తండ్రి, ఈ వీడికి మాత్రం మూడో వాడు, మేము ఇద్దరు పెద్దవాళ్ళు ఉన్నాము, మూడో వాడికి మాత్రం ఎందుకు ఎక్కువగా ఆయన ఇవ్వాలని నిర్ణయించుకున్నాడు అన్నాడు. అప్పుడు ఆ గ్రామ పెద్ద గ్రామంలోని అందరి పరిస్థితి తెలుస్తూ ఉంటుంది. ఆయన కొంచెం మేధావి. అందులో రచ్చబండ రాగి చెట్టు, రాగి చెట్టు జ్ఞానం ఇచ్చేటటువంటి చెట్టు, బోధి వృక్షం. అక్కడ కూర్చొని ఉన్నాడు ఆయన. ఆయన గ్రామంలో ఇటువంటి తీర్పు చెప్తూ ఉంటాడు. సరే, అప్పుడు అలాంటప్పుడు బాగా విన్నాడు. అంత తర్వాత ఒక్కొక్కరు ఏం చేస్తారో చెప్పండి అన్నాడు. పెద్ద వ్యక్తి, నేను ఉద్యోగం చేసుకుంటున్నాను, చదువుకున్నాను బాగా, అలాగా పట్టణంలో ఉద్యోగం చేస్తున్నాను, నాకు ఇంత ఆదాయం ఉంది, నాకు భార్య పిల్లలు ఉన్నారు, మంచిది. రెండవ నువ్వు నాయన అని రెండవది అడిగాడు. నేను ఇది ఈ గ్రామంలో వ్యవసాయం చేసుకుంటున్నాను, మీరు కూడా చూస్తున్నారు కదా, పంటలు బాగా వస్తున్నాయి, ఆ పంటలు అనుభవిస్తున్నా మా తండ్రి గారి పొలంలో అన్నాడు. ఇక చివరి నాలుగో వాడిని అడిగాడు, నువ్వేం చేస్తున్నావు నాయన? నేను వ్యాపారం చేస్తున్నాను, ఈ యొక్క వచ్చిన ధనంతో చిన్న చిన్న వ్యాపారాలు బాగా జీవిస్తున్నాను అన్నాడు. ఇక మూడవ కుమారుడు అతను చివరిగా అడిగాడు, బాబు నువ్వేం చేస్తావు? నేను ఒక పాఠశాల ఉపాధ్యాయుడిగా ఉన్నాను అని అన్నాడు. పాఠశాల ఉపాధ్యాయుడిగా ఉన్నావు అంటే ప్రభుత్వం ఇచ్చే జీతంతో నువ్వు బతుకుతున్నావు. వీళ్ళ ముగ్గురు ఒక పెద్ద ఉద్యోగం, ధనం మస్తుగా వస్తూ ఉంది. రెండవ వ్యక్తి పంటలు బాగా పండించుకుంటున్నాడు, బాగా ఆనందిస్తున్నాడు. నీవు బడిపంతులుగా ఉన్నావు కనుక ఇవేం చేసుకోలేకుండా ఆ వచ్చే జీతం మీద ఆధారపడి భార్య బిడ్డలు పోషించుకుంటున్నావు. నాలుగో వాడు వ్యాపారం చేసుకుంటున్నాడు ఏదో. ఇప్పుడు మీరందరూ బాగున్నారు. ఈ యొక్క ఉపాధ్యాయుడిగా ఉన్నటువంటి ఈ మూడో వాడు తను వచ్చిన దాంతో సంతృప్తిగా ఉన్నాడు, జీతంతో సరిపెట్టుకుంటున్నాడు. మీరేమో నువ్వు పట్టణంలో నగరంలో ఉద్యోగం చేస్తుంటున్నావు, నీ ఉద్యోగంలో నీవు అధిక ధనం సంపాదిస్తున్నావు. ఎలా సంపాదిస్తున్నావో నీకు తెలుసు, నీలో ఉండే ఆత్మకు తెలుసు.
వచ్చే ధనాన్ని మిగలబెట్టి ఏవో అనేక రూపాల్లో దాన్ని మార్చుకుంటూ మార్చుకుంటూ ధనాన్ని ఎక్కువ కూడబెట్టుకుంటున్నావు. నీకు ఈ ధనానికి లోటు లేదు, సంపదకు లోటు లేదు. పోను ఇక్కడ నీకెదురు రావాల్సింది ఇచ్చాడు మీ తండ్రి, కానీ నీకు ఆశ పోలేదు. ఆ ఆశతో నువ్వు అల్లాడుతున్నావు, నాకు ఎక్కువ రావాలి, నాకు ఎక్కువ రావాలి, నేను పెద్దవాడు కదా, నాకు ఎక్కువ రావాలి. ఇంకా రెండో వాడు వ్యవసాయం చేసుకుంటున్నాడు, పంటలు పండిస్తున్నాడు, మంచి లాభాలు వస్తున్నాయి, మంచి పంటలు పండుతున్నాయి. మరి మూడో వ్యక్తికి బడిపంతులు ఉద్యోగం, మీరు ఎవరైనా సహాయం చేస్తున్నారా? లేదు. ఇప్పుడు మీ తల్లిని ఎవరు సంరక్షిస్తున్నారు? మూడోవాడు. మరి తల్లిని సంరక్షించేటటువంటి బాధ్యత కూడా తీసుకున్నాడు. వచ్చేది చిన్న జీతం, ఆ జీతంతో ఎవరిని ఏమీ మోసం చేయటం లేదు, అన్యాయం చేయటం లేదు. అతను తన యొక్క ధర్మాన్ని, విద్యుక్త ధర్మాన్ని క్రమంగా బాగా నిర్వర్తిస్తున్నాడు. తల్లిని మరియు చూసుకుంటున్నాడు. తల్లిని చూసుకోవడం కంటే మించినటువంటి ధర్మం ఇంకేదీ లేదు. మన హైందవ సనాతన ధర్మంలో తల్లిని మించిన దేవుడు లేడనేటువంటి సామెత యొక్క సూత్రం ఉంది. ఆ సూత్రము ఇతనికి వర్తిస్తుంది. ఇంత ధర్మ పనులు, ధర్మ కార్యక్రమాలు, విద్య బోధిస్తున్నాడు. విద్య బోధించడం అంటే చిన్న విషయం కాదది. నమ్ముకున్నటువంటి పిల్లలకు వాళ్ళకి న్యాయం చేయాలి, వాళ్ళ మేధావులను చేయాలి, వాళ్ళ తల్లిదండ్రుల ఆశయాలను అనుగుణంగా వాళ్ళకి విద్య నేర్పించాలి. అవన్నీ చేస్తున్నాడు. ఇతనికి ఇక్కడ ఈ గ్రామంలో ఎంతో ఎంతో గౌరవం కూడా ఉంది. బాగా చెప్తున్నాడు, పాటలు బాగా చెప్తున్నాడు, పిల్లలు ప్రేమగా చూస్తున్నాడు, ఎవరిని కూడా కొట్టడం కానీ తిట్టడం కానీ ఏం చేయటం లేదు. పేద గొప్ప అనే తేడా లేకుండా జీవిస్తున్నాడు. మీరు మాత్రం నువ్వు వ్యాపారం చేస్తున్నావు, వ్యాపారంలో అధిక లాభాలతో వ్యాపారం చేస్తున్నావు. నువ్వు అనేక విధాలుగా లాభం ఎట్టు రావాలనో అనేక రూపాల్లో నీ యొక్క ఇది మంచిది, ఇది చెడ్డది, ఈ పని చేయొచ్చు, ఈ పని చేయకూడదు అనేటువంటి నియమం నీకు లేవు. కానీ ఉపాధ్యాయుడు అనేవాడికి అలాంటి నియమాలు ఉంటాయి. ఏమంటే తన ధర్మం తప్పకూడదు. తన ధర్మం తప్పితే విద్యార్థుల ధర్మం తప్పుతాడు, వారి భవిష్యత్తు పాడవుతుంది కదా. కనుక మీ తండ్రి మహాజ్ఞాని, ఇవన్నీ ఆలోచించి మీ యొక్క తమ్ముడికి ఈ యొక్క సంపద కొంచెం అధికంగా రాశాడు. ఎందుకు ఇచ్చాడంటే ఇతను ధర్మం తప్పడం లేదు, తల్లిని తండ్రిని బాగా చూసుకున్నాడు ఈ గ్రామంలోనే ఉండి. నీవు వ్యవసాయం చేసుకుంటున్నా వాళ్ళని దగ్గర తీయలేదు, మీ అమ్మ మీ నాయన్ని, మీ తల్లిదండ్రులను. నువ్వేమో బయట ప్రదేశాలకు వెళ్ళి వ్యాపారం చేసుకుంటావు చిన్నవాడు. పెద్దవాడు నగరంలో ఉండి బిడ్డలు భార్య తప్పితే ఎప్పుడో ఒకప్పుడు వచ్చి తల్లిదండ్రులు చూసేసి ఏదో వాళ్ళకంత ఇయ్యాల్సించేసి వెళ్ళిపోతూ ఉంటావు. కానీ నిత్యం వాళ్ళు సేవ చేసుకుంటున్నటువంటి ఈ వ్యక్తి అనుభవించి తగినవాడు, దీనికి తగినవాడు ఈ వ్యక్తి అని మీ తండ్రి ఇచ్చేసిన నిర్ణయము ఎటువంటి తప్పు లేదు నాయన. ఇప్పుడు మీ తల్లి బాధ్యత కూడా ఇతను తీసుకోనున్నాడు, మీ తండ్రి తదనంతరం. ఇది ధర్మం అంటే. ఈ ధర్మం తెలియకుండా మీరు నన్ను మోసం చేశారు, నన్ను మోసం చేశారు, నన్ను ఏం మోసం చేశారు, మీరు ఏం చేశారు, మీరేం చేశారు?
ఎంతో కష్టపడి కూడబెట్టిన మీ తండ్రి న్యాయం చేసిపోయాడు అని తీర్పిచ్చాడు గ్రామ పెద్ద. అక్కడ ఉన్నటువంటి జనులందరూ కూడా చప్పట్లు కొట్టారు. ఆహా, మేధావి అంటే ఈ గ్రామ పెద్ద ఇంత చక్కగా పంచాయతీని తీర్మానం చేశాడు అనేటువంటిది విషయం అర్థమైంది. మరి ఈ జ్ఞానం అందరికీ కలగాలి కదా అని అనుకున్నాడు అందరు కూడా. ఇలా ఆ యొక్క వీళ్ళంతా ఆశ చేత ఏం చేస్తున్నారు? మురికి బాండంలో ఉన్నటువంటి ఈగల్లాగా ఏదైతే ఆ పని చేసేస్తున్నారో సంపాదించుకుంటున్నారు. కానీ ఇతను అటువంటి పని చేయలేదు, అధర్మంగా పోలేదు. పిల్లలకి వేరే విధంగా పాఠాలు ఒకరికి ఎక్కువ ఒకరు తక్కువ అలా ఏం చెప్పడం లేదు, అందరికి సమన్యాయం చేస్తున్నాడు, ధర్మాన్ని ఆచరిస్తున్నాడు. మరి ఇటువంటి వ్యక్తి మరి ఆ ఏ తండ్రి ఆనందించడు? బిడ్డలలో ఎవరు ఉన్నతుడో తండ్రి మాత్రమే గ్రహించగలడు, తల్లి మాత్రమే గ్రహించగలడు. కానీ తల్లి ప్రేమ, ఈ కడుపు బంధం, పేగు బంధం అనేది కొంచెం మాయ చేసి అందరూ సమానంగా చూడాలనుకుంటుంది తల్లి. కానీ తండ్రి మాత్రం ఏం చేస్తాడంటే జ్ఞానంతో ఆలోచిస్తాడు. ఇలా ఆస్తులు ఉన్నప్పుడు ఎలా పంచాలనేది తండ్రికి మాత్రమే అర్థమవుతుంది. అది నాయన ఈ నీవు అడిగిన దానికి ఈ పద్యంలో ఉన్నటువంటి నీతి వేమన గారు ఏం చెప్పారు, అద్భుతంగా చెప్పారు. ఆశ అత్యాశగా మారుతుంది. ఆశ అత్యాశగా మారి ఆ అత్యాశ దురాశగా మారి అమితమైనటువంటి సంపద కావాలనే దీంట్లో ఎవరినంటే వారిని మోసం చేసి ఎన్నో విధాలుగా బాగా ఉన్నత ఉద్యోగంలో ఉండేవాళ్ళని మనం చూస్తూ ఉంటాం. ఉద్యోగంలో ఉండేవాళ్ళు నిజాయితీ వాళ్ళు ఉన్నారు, నిజాయితీ లేని వాళ్ళు కూడా ఉన్నారు. అనేక ఏ ఉద్యోగులైనా ఇది లేనిది ఎవరు ముందుకు రానీరు. ఇది చూపెడితే రా కూర్చో, గౌరవం, మరి అన్నీ ఏమేమి కావాలని తెచ్చిచ్చి చల్లని పానీయాలంతా ఇచ్చి సకల మర్యాదలు చేసి ఏం కావాలి చేసి పంపండి. ఎందుకు అది వచ్చేసింది. అది ఇవ్వలేని వాళ్ళు ఇంకొక 2 రోజుల తర్వాత రాపు, ఇంకొక 2 రోజుల తర్వాత రాపు, 3 రోజుల తర్వాత రాపు, ఇలాంటి ఉద్యోగులు ఉన్నారు. నిజాయితీపరమైనటువంటి ఉద్యోగులు కూడా ఉన్నారు. వాళ్ళు రాగానే నీకేమి సమస్య ఉంది, నీ సమస్య ఏం కావాలి అడిగిన వెంటనే వెంట వెంటనే చేసేస్తుంటారు వాళ్ళు. వాళ్ళు ధర్మపరులు, నిజాయితీ పరులు, జ్ఞానపరులు. భగవంతుని అనుగ్రహం అటువంటి వాళ్ళ మీద ఎప్పుడూ ఉంటుంది. ఎప్పుడైతే అక్రమ సంపాదన అనేది ఉంటుందో అటువంటి వాళ్ళ మీద ఎప్పటికైనా భగవంతుడు ఆ యొక్క శిక్షను, కర్మని యొక్క పాపాన్ని వదిలిపెట్టడు అనేది ఇప్పుడు అందరికీ తెలుసుకోవాల్సిన విషయమే. తెలిసినా కూడా వినరు. కనుక వ్యాపారం ద్రోహ చింతనం అనేది సహజంగా ఈ యొక్క నానుడి లోకోక్తి. ఈ లోకోక్తిని అనుసరించి వ్యాపారంలో అంతో ఇంతో ఆలోచించాల్సి వస్తుంది. అంటే కొంచెం అధిక లాభాలకు అమ్మితే కానీ ధనం సంపాదించలేము, కొద్ది లాభం అయితే మనకు ఉపయోగం లేదు, గొప్పవాళ్ళు కావాలంటే అధిక సంపద కావాలి, ఇలా ఉంటుంది. అనేక రకాల విధాలు జీవిస్తారు. కానీ దీనికి న్యాయం చేయవలసింది ఎవరు అంటే భగవంతుడు. భగవంతునికి తెలుసు ఎవరికి ఎలాంటి జ్ఞానం ఇవ్వాలి, ఎలాంటి సంపద ఇవ్వాలి. ఎందుకు ఈ సర్వ సృష్టికి ఆయన తండ్రి వంటివాడు, ప్రకృతి తల్లి వంటిది.
పరమాత్ముడు ఈ సృష్టికంతా తండ్రి వంటివాడు కనుకనే ఆయన ఎవరిని శిక్షించాలి, ఎవరిని రక్షించాలి, ఎవరికి ఏమి ఇవ్వాలి ఆయనకి మాత్రమే తెలుస్తుంది. కోటి కోరికలు మనం కోరుకున్న కొండ మీద ఉన్నటువంటి కోనేటి రాయుడు శ్రీ వెంకటేశ్వర స్వామి ఎవరికి ఇవ్వాలని వాళ్ళకి ఎంత ఇవ్వాలని అదే ఇస్తారు. కానీ నీ కోరికలంతా వరుసపెట్టి ఆయన ముందర ఒక పెద్ద లిస్టు చదివేస్తే ఆయన అన్నీ తీర్చరు. ఎందుకు? నీకు ఎవరెవరికి ఏమి ఇవ్వాలో ఆయన తెలియదు. విశ్వరూపుడు విశ్వాంతర్యామి సర్వాంతర్యామి సర్వేశ్వరుడు. గోవింద గోవింద. ఆపద్బాంధవ అనాథ రక్షక, లోకజన హితార్థం, లోకజన కళ్యాణార్థం, లోకజన శుభప్రదార్థం, లోకజన ఆయురారోగ్యార్థం, లోకజన శాంతి ప్రదార్థం, లోకజన జ్ఞాన ప్రదార్థం సర్వేశ్వరుడైన ఓ వెంకటేశ్వర పాహిమాం రక్షమాం. అందరినీ రక్షించు, అందరినీ కరుణించు, అందరినీ మంచిగా చూడు. జై శ్రీకృష్ణం. కృష్ణం వందే జగద్గురుం. శ్రీకృష్ణం వందే జగద్గురుం.